సాధించుకుంటాం వంద శాతం ఉద్యోగ రిజర్వేషన్ని.
సాధించుకుంటాం, సాధించుకుంటాం.
సాధించుకుంటాం వంద శాతం ఉద్యోగ రిజర్వేషన్ని.
సాధించుకుంటాం, సాధించుకుంటాం.
ఉద్యమకారులారా, రెండు రోజుల నిర్విరామ బంద్ని సక్సెస్ఫుల్ చేసినందుకు ప్రతి ఉద్యమకారు కారులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. మాట్లాడేది ఒకటే, అరకువేలి సభలో సీఎం గారు చాలా స్పష్టమైన క్లియర్గా హామీ ఇచ్చి ఉన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు మాకిచ్చిన హామీని మీరు తూచ తప్పకుండా పాటించాల్సిందే, ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాల్సిందే. సోమవారం మంగళవారం చర్చలకు పిలిచి మాట్లాడతామన్నారు. ఆ తర్వాత మా నిర్ణయం, ఆ తర్వాత కార్యాచరణ ప్రకటన అనేది జరుగుతుంది. మీ నిర్ణయం మీదే భవిష్యత్ కార్యాచరణ చరణ అనేది ఉంటుంది. మా ఆదివాసుల గుండె కోతను అర్థం చేసుకోండి, గుండె బాధను అర్థం చేసుకోండి. G O number three మాకు గుండెకాయ లాంటిది, మా గుండెని తీసేశారు. మరి దానికి ప్రత్యామ్నాయ మార్గం ఏంటా అంటే గుండె పోయిన తర్వాత ఏమి ఉండదు, మళ్ళీ గుండె తెచ్చిపెట్టడమే. దానికి మళ్ళీ వంద శాతం ఉద్యోగ రిజర్వేషన్ ఏ రూపంలో తెచ్చి పెడతారో మీ ప్రభుత్వమే గతంలో ఈ జీవోని ఇచ్చింది. తర్వాత మళ్ళీ ఇప్పుడే మీరు స్పష్టమైన హామీ ఇచ్చారు కాబట్టి ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాలని సవినయంగా తెలియజేసుకుంటూ ఇంతటితో ముగి-